కష్టం జగన్ ది, క్రెడిట్ బాబుది. నారా_క్యాబేజ్ ఇచ్చట అన్ని క్రెడిట్స్ దొబ్బబడును. ఇదే సోషల్ మీడియాలో ఈరోజు ఎక్కువగా వైరల్ అవుతున్న న్యూస్. ఈనాడులో రాసిన వార్త ఆధారంగా విశాఖలో మరిన్ని డేటా సెంటర్లు, ఆరు వేల మెగావాట్ల కేంద్రాల ఏర్పాటే మా లక్ష్యం. గూగుల్ తెచ్చేందుకు ఎంతో కష్టపడ్డాము. వచ్చే నెలలో మరో కీలక ప్రకటన, విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్. ఈ వార్తపై సోషల్ మీడియాలో ఎక్కువ వైరల్ అవుతుంది ఏమిటంటే, JaganMohanReddy తెచ్చిన ఆదానీ డేటా సెంటర్లను వీళ్ళు పేరు మార్చుకుని చంద్రబాబు, లోకేష్ బాబు క్రెడిట్ కొట్టేస్తూ ఉంటారు. దీనిపైన సోషల్ మీడియాలో ఏమని వైరల్ అవుతున్నాయి ఒక్కసారి మనం ఆ వీడియోలు కూడా చూస్తాం. చూడండి, నారా_క్యాబేజ్ ఇచ్చట అందరి క్రెడిట్స్ దొబ్బబడును. వైసీపీ నేత కారుమూరి వెంకటరెడ్డి యొక్క వ్యాఖ్యలను సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. గూగుల్తో చారిత్రాత్మక ఒప్పందం అంటూ ఈనాడు రాసిన కథనాన్ని
గూగుల్తో చారిత్రాత్మక ఒప్పందం అని ఈనాడు. ఇక్కడ Andhrajyothi welcome, hello A P, okay Google అని ప్రపంచ దేశాల్లోనూ చర్చనీయాంశమైందంట. సుమారు రెండు లక్షల మంది IT నిపుణులు ఇక్కడే కొలువులు. డేటా సెంటర్ వస్తే ఎన్ని ఉద్యోగాలు వస్తాయి? అసలు రెండోది, ఈ ఒప్పందం ఎవరిది? JaganMohanReddy గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విశాఖపట్నంలో అదానీ వాళ్ళు ఇక్కడ డేటా సెంటర్ పెడతారంటే, ఎస్ మీరు డేటా సెంటర్ ఇక్కడ పెడతారు బాగానే ఉంది, కానీ డేటా సెంటర్ వల్ల ఉద్యోగాలు రావు కదా, మేము మీకు భూములు అన్నీ ఇస్తున్నాము, రాయితీలు ఇస్తాము, బట్ మీరు రెండు వందల ఉద్యోగాల కంటే మించి రావు, ఎంత పెద్ద డేటా సెంటర్ పెట్టినా రెండు వందల ఉద్యోగాలకి మీకు వేల కోట్ల రూపాయల రాయితీలు ఎట్లా ఇస్తాము? సో ఇరవై ఐదు వేల IT ఉద్యోగాల్ని IT హబ్గా కూడా దీన్ని తీర్చిదిద్ది IT ఉద్యోగాలు కూడా ఇస్తామని అంటేనే మేము దీనికి సంబంధించి ముందుకెళ్తామంటే అదాని గారు ఆ ఒప్పందం కుదుర్చుకున్నారు. అంటే JaganMohanReddy గారు ఇరవై ఐదు వేల ఉద్యోగాల కల్పన లక్ష్యంగా వెళ్ళాడు. ఇదే అదానీ డేటా సెంటర్ ఇప్పుడు గూగుల్ అదానీతో టైఅప్ అయింది, గూగుల్ గూగుల్తో రైడన్ టైఅప్ అయింది. సో వస్తుంది ఇప్పుడు రైడన్, అదానీతో టైఅప్ అయినటువంటి గూగుల్, గూగుల్తో టైఅప్ అయిన రైడన్. వచ్చే ఉద్యోగాలు రెండు వందలు, రెండు లక్షలు కాదు, రెండు వందలు మీ ఈనాడు పేపర్ రాసింది. కానీ మరి ఆ ఇరవై ఐదు వేల ఉద్యోగాలు JaganMohanReddy గారు కుదుర్చుకున్న ఏమైనాయి? అయినా ఎవరికో పుట్టినటువంటి బిడ్డకి మీరు వెళ్ళి పేర్లు పెట్టడమో, లేదంటే పేర్లు మార్చడమో, లేదంటే మీ క్రెడిట్లో వేసుకోవటమో, ఇవన్నీ మీ ప్రభుత్వానికి అలవాటు అనుకుంటా కదా. హైదరాబాద్లో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు సైబర్ టవర్స్ని శంకుస్థాపన చేసి రెండు వందల IT కంపెనీలకు లేఖ రాసి నాలుగు వందల కోట్ల IT ఉత్పత్తుల లక్ష్యంగా ఆయన చర్యలు తీసుకుంటే, తర్వాత నువ్వు వచ్చినటువంటి వ్యక్తివి నేనే సైబర్ టవర్ కట్టా, నేనే హైదరాబాద్ ప్రపంచ వాటిలో పెట్టా, ఇట్టా అంటే అన్నీ నీ క్రెడిట్లు వేసుకున్నావు కదా.
అలానే JaganMohanReddy గారు అమ్మఒడి తెస్తే దానికి పేరు మార్చి తల్లికి వందనం అని నీ కొడుకు అకౌంట్లో వేసావు. JaganMohanReddy గారు రైతు భరోసా తీసుకొని వస్తే అన్నదాత సుఖీభవ అని పేరు మార్చావు. సో ఇప్పుడు కూడా సేమ్ అంతే. ఇది అదాని గూగుల్ కలిపిన ఒప్పందం అయితే మళ్ళీ ఇప్పుడు నువ్వు సపరేట్ ఏదో గూగుల్తో చేసుకున్నట్టుగా, ఇదేదో పెద్ద భూమండలం బద్దలయ్యి ఈ దేశంలో ఏదో లక్ష ఉద్యోగాలు వస్తున్నట్టుగా ఈ బిల్డప్లు ఇచ్చే కార్యక్రమం తప్ప ఉన్న ఉద్యోగాలు పీకి పారేసావు. విశాఖపట్నంలో ఉన్న స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేసి పడేస్తున్నావు. సో ఇది JaganMohanReddy గారు తీసుకొని వచ్చినటువంటి అదానీ డేటా సెంటర్, దాంతోనే గూగుల్ టైఅప్ అయింది.
ఇది విషయం. ఏదైతే నారా లోకేష్ బాబు, ChandrababuNaidu గొప్పగా వాళ్ళ అనుకూల మీడియా చేత ప్రచారం చేసుకుంటున్నారు, మేము గూగుల్తో టైఅప్ అయ్యి విశాఖపట్నంలో డేటా సెంటర్లు తీసుకొస్తున్నాము, ఆరు వేల కోట్లు పెట్టుబడులు పెట్టేందుకు మేము లక్ష్యంగా చేసుకున్నాము అనేది అయితే టంపు కొట్టుకుంటున్నారు, డబ్బా కొట్టుకుంటున్నారు. అదంతా కూడా JaganMohanReddy యొక్క క్రెడిటు. గతంలో ఆదానితో JaganMohanReddy ఒప్పందాలు చేసుకున్నాడు. కేవలం గూగుల్ ద్వారా వచ్చేటివి రెండు వందల ఉద్యోగాలు మాత్రమే. రెండు వందల ఉద్యోగాలకి మేము ఇన్ని కోట్ల పెట్టుబడి పెట్టనవసరం లేదు, ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తానంటేనే మేము ఆదానితో ఒప్పందం చేసుకుంటాము అనే గతంలో JaganMohanReddy అన్నట్లు, ఆదాని కూడా ఒప్పుకుని ఒప్పందం చేసుకున్నట్లు వైసీపీ నేత కారుమూరి వెంకటరెడ్డి అక్కడ క్లియర్గా చెప్తున్నారు. గతంలో కూడా నేను చాలాసార్లు విశాఖపట్నంలో ఏర్పాటు చేసిన గత వైసీపీ ప్రభుత్వం మూడు రోజుల సదస్సు గురించి పారిశ్రామిక సమిట్ అనే పేరుతో JaganMohanReddy ఏర్పాటు చేసిన సమిట్ గురించి, అందులో ముఖేష్ అంబానీ, ఆదాని, దేశ విదేశాల నుండి చాలామంది ప్రముఖులు డేటా సెంటర్లకి, IT పార్కులకి, ఐస్పేస్ సెంటర్లకి గతంలో పెట్టుబడులు పెట్టడం జరిగింది, ఒప్పందాలు చేసుకోవటం జరిగింది. ఇప్పుడు వాటినే పేర్లు మార్చి ChandrababuNaidu గొప్పగా ప్రచారం చేసుకుంటున్నాడు తన అనుకూల మీడియా ద్వారా. రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చేందుకు సోలార్ ఎనర్జీ కంపెనీ ద్వారా పెట్టుబడులు పెట్టించుకోవటం, ఐస్పేస్ సెంటర్లు, IT పార్కులు, వీటన్నింటినీ కూడా JaganMohanReddy గత ప్రభుత్వంలో ఒప్పందాలు చేసుకోవటం జరిగింది. గత రెండు వేల ఇరవై మూడులో చేసుకున్న ఒప్పందాలలో ఇప్పుడు గూగుల్తో ఏదైతే నారా లోకేష్ బాబు, ChandrababuNaidu ఏదైతే చెప్తున్నారో మేము గూగుల్తో డేటా సెంటర్లు ఓపెన్ చేస్తామని, అది గూగుల్తో కాదు, ఆదానీ సెంటర్ గూగుల్తో, గూగుల్ వాళ్ళు కూడా ఆదానీ సెంటర్తో టైఅప్ అవుతున్నారు. ఇది గతంలో జరిగిన ఒప్పందమే. పేర్లు మార్చుకోవటం వీళ్ళకి అలవాటైపోయింది. అమ్మఒడి పథకాన్ని తల్లికి వందనంగా, రైతు భరోసా పథకాన్ని అన్నదాత సుఖీభవగా, ఇలా ప్రతి ఒక్కదాన్ని పేర్లు మార్చుకుంటూ JaganMohanReddy కష్టాన్ని నారా లోకేష్ బాబు, చంద్రబాబు క్రెడిట్ చేసుకుంటున్నారు. నారా_క్యాబేజ్ ఇక్కడ అన్ని రకాల క్రెడిట్స్ దొబ్బబడును అని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న న్యూస్ ఇది.